అరుణ్ ఒక స్కూల్ బాయ్. తన క్లాస్లో చాలా సైలెంట్గా ఉండేవాడు. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే ముందు తన అమ్మ ఇచ్చే ఒక చిన్న చాక్లెట్ తీసుకెళ్తాడు. ఒకరోజు అతను గమనించాడు, క్లాస్లో ఒక పేద పిల్లవాడు రమేష్ లంచ్ లేకుండా కూర్చొని ఉన్నాడు. అరుణ్ తన చాక్లెట్ అతనికి ఇచ్చేశాడు. తర్వాత ప్రతిరోజు అదే చేసేవాడు. తన దగ్గర ఉన్న చిన్న బహుమతి ఎవరికైనా ఇస్తూ ఉండేవాడు. మాసాలు గడిచాయి. అరుణ్ పాఠశాల మార్చాడు. సంవత్సరాల తర్వాత ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంటర్వ్యూ బోర్డులో కూర్చున్న చీఫ్ ఎవరో తెలుసా? అదే రమేష్. రమేష్ చిరునవ్వుతో చెప్పాడు, చిన్నప్పుడు నువ్వు ఇచ్చిన చాక్లెట్ గుర్తుంది. ఇప్పుడు నీకు నేను అవకాశం ఇస్తున్నా. అరుణ్ కన్నీరు పెట్టేసుకున్నారు. చిన్న బహుమతి, చిన్న సాయం ఎప్పుడో మన జీవితాన్ని పెద్ద మార్పు తీసుకురావచ్చు.